దత్తం నారాయణ
ఇక్కడ దాచపల్లి శ్రీను, ముత్తేని యాదగిరి స్వామి, ఇద్దరు స్వామి ఆధ్వర్యంలో యాభై ఒక్క చైర్మన్ శ్రీమతి అన్నపూర్ణ గారికి, అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ గణేష్, జీడి కృష్ణ డిప్యూటీ సభ్యులు జీడి కృష్ణ గారికి, జీవన్ రెడ్డి గారికి, పద్మావతి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ లలిత ఉప్పలానంద్ గారికి స్వాగతం పలుకుతూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు ఈ రోజు వారితో ఈ పూజా కార్యక్రమం, అదేవిధంగా అన్నదాత కార్యక్రమం కూడా మంత్రి గారు రావడం సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి.
పరోధ్యాత నారాయణ సర్వం గణానాం త్వా గణపతిం హవామహే జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద నోతిభిः అవతల షడ్వక్తం శకివాహనం త్రినయనం చిత్రం వరాలంకృతం శక్యం వజ్రమశిం త్రిశూలం అభయం ధనుశ్చక్రం పాశాంకుశం చ వరదం హస్తైర్భానస్తదా ధ్యాయే దీప్సిత సిద్ధయే శివసుతం వందే సుధానాయకమల్లి సేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. శివాయ శ్రీమన్మహాదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
శివాయ శ్రీమన్మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వ బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం సహస్రశీర్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్ఠ దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతశేషానః యదన్నేనాతిరోహతే ఏతావానస్య మహిమా తతోధ్యాయాగుశ్చ పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రపాదస్యామృత డబల్ కప్పండి.
అయ్యప్ప సుఖశాంతులతో అయ్యప్ప దీవించవయ్యా అయ్యప్ప అయ్యప్ప
అగ్నిం దువర్గేణ పరిదర్శయామి. అమృతమస్తు అమృతో స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. కళ్ళు మూసుకొని ఐదు సార్లు అలాగే. కళ్ళు మూసుకొని ఐదు సార్లు చూపించండి స్వామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే స్వాహ. నైవేద్యం సమర్పయామి. నైవేద్యర్మణానంతరం ధూపం వనస్పతిర్భవేర్గంధే నానాగంధే సుగంధకం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాక్షాత్
సుఖశాంతుల
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూప. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం.
స్వామి శ్రీ ధర్మశాస్త్ర వ్యవస్థాపకులు స్వామి దాచేపల్లి శ్రీనివాస్ గురుస్వామి మరియు ముత్తిన యాదగిరి గురుస్వామి స్వామి వారి ఆధ్వర్యంలో ఇప్పుడు మూడో సంవత్సరం జరుగుతుంది స్వామి. ప్రతి సంవత్సరం మూడు నెలల పాటు రెండు నెలల పదిహేను రోజుల పాటు జరుగుతుంది స్వామి. రోజు వెయ్యి నుంచి పదిహేను వందల మంది అయ్యప్పలకి ఇక్కడ అన్నదానం జరుగుతుంది స్వామి.
మేము ఈ సంవత్సరం కరోనా ఉందని చెప్పి చాలా భయపడ్డాం స్వామి. కానీ మంత్రి గారు ఉండి మీరు చేసుకోండి స్వామి, వెనకానే ఉన్నా అని చెప్పడంతో మేము ఆయన ఆశీర్వాదం తీసుకొని చేయడం జరిగింది స్వామి. ఇప్పుడు మన మండపములో సూర్యాపేట జిల్లా, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా మూడు జిల్లాల అయ్యప్పలు మన కాడికి అన్ని మాలధారణ స్వామి, అన్ని మాలధారణ స్వామి భిక్ష చేస్తున్న స్వామి. అది సూర్యాపేట పట్టణానికే గర్వకారణం స్వామి. ఈ అవకాశం మనకు కల్పించి మీరు అన్నదానం చేయండి, మీ వెనక నేను ఉంటానని చెప్పేసి మన ప్రోత్సహించిన గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యులు మన జగదీశ్వర రెడ్డి గారికి శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన సేవా సంస్థ నుంచి సూర్యాపేట పట్టణ, సూర్యాపేట జిల్లా, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా అన్ని మాలాధారణ స్వాముల తరపున స్వామి ప్రత్యేక కృతజ్ఞత వందనాలు స్వామి. ప్రత్యేక కృతజ్ఞత రావాల స్వామి, ఇక్కడ భిక్ష చేయాలి స్వామి. మిగతా విఐపి రండి స్వామి. శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదానం ప్రేమపూర్వక ఆహ్వాన స్వామి. అన్నయ్య అట్లా నెమ్మాది భిక్షం వై వెంకటేశ్వర గారు, మిగతా పెద్దలందరూ పేరు తెలవ స్వామి మాకు. మిగతా స్వాములందరూ కూడా రావాల స్వామి. అన్నదాన ప్రభు అయ్యప్ప అన్నదానం ఆరగించండి స్వామి. శ్రీ ధర్మశాస్త్ర నిత్య అన్నదాన సేవా సమితి ప్రేమపూర్వక ఆహ్వాన స్వామి, ప్రేమపూర్వక ఆహ్వాన స్వామి. అందరు రండి స్వామి, మిగతా విఐపీస్ కూడా రండి స్వామి. స్వామికి ఒక టేబుల్ చేయండి స్వామి, లోపల నుంచి ఒక టేబుల్ అయ్యప్ప ఒక టేబుల్ చేయండి స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, శక్తనే స్వామియే అయ్యప్పో. అన్నదాన ప్రవీర్యం కరవావహే. సర్వం భోజ్యం హరి గురు. ఈ రెండు నెలలు తీసుకోండి స్వామి. అన్నం పప్పులో అన్నం అన్ని కలిపాము స్వామి. అన్న సీనన్న స్వామి లోపలికి రావాలి, భిక్ష చేయాలి స్వామి. మిగతా స్వాములు కూడా రావాలి స్వామి, భిక్ష చేయాలి స్వామి. అన్నయ్య స్వామి నిమ్మ.
జరుపుకుంటున్నట్టుగానే మరి ఈ సంవత్సరం కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం.
జరుపుకుంటూ దాచిపల్లి శ్రీనివాస్ గారు, యాదగిరి గారు, మరి ఇతర మిత్రులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని అన్నదాన సేవా సమితి తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మరి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎవరి వీలైతే వారి సహకారం తీసుకొని ఎన్నో అష్ట కష్టాలతోనే ఈ కార్యక్రమానికి ఆటంకం కలగరాదని చెప్పి వారు చేసినందుకు వారి సేవ తత్పరతకి, వారి పట్టుదలకు నేను పూర్తి అభినందన తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా నేను ఈ సంవత్సరం వారు వచ్చి నా దగ్గరకు వచ్చినప్పుడు నేనేమో సాయం చేయాలంటే ఏం అవసరం లేదు సార్, మీరు వచ్చిపోతే సార్ అని చెప్పిండ్రు. తప్పకుండా నా నుంచి ఏ సహకారం కావాలన్నా అందించడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పిన. ఇదే కాకుండా మనకి శాశ్వతంగా దీనికి ఏదైనా ఏర్పాటు చేసుకుందాం అనేది ఒకటి వారి ఆలోచన ఉంది. దానికి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది కూడా ఎప్పుడూ దొరికేది కాదు, ఇబ్బంది అవుతుంది అని చెప్పి శాశ్వతమైన జాగా ఒకటి ఉంటే ఇంకా మంచిగా చేసుకోవచ్చు అనే ఆలోచన వారికి ఉంది. తప్పకుండా దానికి నా వంతు నేను చేయడానికి నేను కూడా సిద్ధంగా ఉన్న సహకారం అందించడానికి. మరి మరి దాదాపుగా నలభై ఐదు రోజులు ఇప్పుడు ఎన్ని రోజులు చేస్తాం, ఇవాళ యాభై ఒకటో రోజు చేస్తూ ఉన్నారు. ఎంతో నిష్ఠతోని మనం సంవత్సర కాలంలో మన వృత్తిలో, వ్యాపారంలో, మన రోజువారీ కర్మక్రియల్లో ఎంతో నిష్ఠతో చేసే ఈ పూజా కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నందుకు, ఈ మాలధారణ దీక్షను ఇంత పట్టుదలతోనే మీరందరూ కూడా నిర్వహిస్తూ ఉన్నందుకు మరి సమాజంలో మంచి జరగాలని, సూర్యాపేట పట్టణం కూడా మంచి పద్ధతుల్లో అభివృద్ధిలో ముందుకు పోవాలని, పట్టణం అంతా కూడా ఒక క్రమశిక్షణతోని ఒక మంచి సమాజం మనకు నిర్మాణం కావాలని చెప్పి ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో మీరు చేస్తున్న ఈ మాలధారణ కార్యక్రమం తప్పకుండా నిర్విఘ్నంగా కొనసాగాలని, మీ అందరి పూజలు ఫలించి సూర్యాపేట పట్టణం ఒక మంచి పట్టణంగా అభివృద్ధి చెందాలని, సూర్యాపేట సమాజం కూడా ఒక మంచి సమాజంగా పేరు తెచ్చుకోవాలని చెప్పి మీ పూజల ద్వారా సూర్యాపేటకు మేలు జరగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.